మార్చి పదమూడున ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా నాగర్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి నందు సూపర్టెంట్ రఘు ఆధ్వర్యంలో డయాలసిస్ సెంటర్లో కేక్ కట్ చేసి కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా హాస్పిటల్ సూపర్టెంట్ రఘు మాట్లాడుతూ కిడ్నీ మనిషి శరీరంలో నిర్వహించే పనితీరు గురించి చెప్పారు మూత్రపిండాల ఆరోగ్యాన్ని కాపాడుకోవడంపై ప్రజల అవగాహన అవసరమని అలాగే మూత్రపిండాల మన శరీరంలో ఎంతో ముఖ్యమైనవని వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని ఆయన ఈ సందర్భంగా వివరించారు ఈ కార్యక్రమంలో హాస్పిటల్ డాక్టర్ రవిశంకర్ డాక్టర్ అజీమ్ డాక్టర్ ప్రశాంత్ నర్సింగ్ సూపర్టెంట్లు హాస్పిటల్ నర్సింగ్ సిబ్బందులు పాల్గొన్నారు మనకి అయితే షుగర్ వ్యాధి బీపీ వ్యాధి ఉందని బాగా కంట్రోల్ చేసుకొని ఆహార నియమాలు పాటించి ఎక్సర్సైజ్ చేస్తూ షుగర్ బీపీ పెరగకుండా చూసుకోవాలి ఆహారం కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి డాక్టర్ చెప్పిన సలహాలు కరెక్ట్గా పాటించాలి అండ్ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా నీళ్ళు నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉంటాయి ఒకసారి కిడ్నీలో కిడ్నీ సంబంధించిన పొట్టల్లో కూడా రాడలు ఏర్పడతాయి అవి ఏర్పడినప్పుడు కూడా బుట్టల్లో డాక్టర్ రావడం అట్లాంటి పరిస్థితి వస్తుంది అలాంటి చిన్న చిన్న ఏవైనా కూడా వెంటనే డాక్టర్ సంప్రదించాలి ముఖ్యంగా అవసరమైతే కిడ్నీ స్పెషలిస్ట్ సంప్రదించి ఇవి నివారణ చేసుకోవాలి కిడ్నీ పర్మనెంట్గా డ్యామేజ్ అవ్వకుండా మన వద్ద జాగ్రత్తలు మనం తీసుకోవాలి షుగర్ వ్యాధి కానీ బీపీ వ్యాధి కానీ కంట్రోల్ చేసుకోవాలంటే దాంతోపాటు కిడ్నీలని మనం మంచిగా చూసుకోవాలంటే ఎక్కువగా నీరు తాగితే ఆ కిడ్నీకి రక్త ప్రసరణ కూడా మంచిగా అవుతుంది చెడు రక్తాన్ని తొందరగా వెళ్ళిపోయి కంపల్సరీ ప్రతి ఒక్కరు మనం కష్టం చేస్తున్న పనిలో ఉన్నా కానీ రోజుకి మూడు లీటర్ల నుంచి ఐదు లీటర్ల వరకు తాగితే మనకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చెడు రక్తం అనేది ఆ కిడ్నీ నుంచి వెళ్ళటం జరుగుతుంది తర్వాత ఈ రోగాలు ఏమన్నా చాలా ఉన్నవి అంటే వాటికి క్రమం తప్పకుండా ఇన్వెస్టిగేషన్ పరీక్షలు చేసుకుని వాటిని కంట్రోల్ పెట్టుకోవడం పద్ధతిలో ఉండటం దాంతోపాటు పెయిన్ కిల్లర్స్ అంటే నొప్పుల మాతలు ఎవరైతే ఎక్కువగా వాడతారో ఆ నొప్పుల మాతల వలన కూడా కిడ్నీ డ్యామేజ్ అవ్వ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి సో నొప్పుల మాతలు ఎక్కడ పడి అక్కడ తీసుకొని వాడటం కూడా తగ్గించుకోవాలి తర్వాత మనం ఎక్కువ షుగర్ ఎక్కువ సాల్ట్ ఎక్కువ మైదా ఇటువంటివి కూడా మనం మన ఆరోగ్యంలో మనం తినే ఆహారంలో ఇవి ఉండకుండా తీసుకోవాలి ఎక్కువ షుగర్ ఎక్కువ ఉప్పు ఎక్కువ మైదా ఇవి అసలు తినకుంటూ ఉంటే కిడ్నీ కిడ్నీ ఒత్తిడి కాకుండా మనకు ఆ కిడ్నీ అనేది నార్మల్గా ఉంటుంది ఒకసారి ఒకసారి రాళ్ళు వచ్చినా ఇంట్లో కిడ్నీలో అది రెగ్యులర్గా రావడానికి కిడ్నీ అవకాశం ఉంటుంది ఎట్లయితే బండకి పాత్ర పడుతుందో అదే బండకే పాత్ర పడుతుంది వేరే బండకి పాత్ర పడుతుంది సో ఆ ఒకసారి కిడ్నీలో రాళ్ళు వస్తే క్రమం తప్పకుండా కిడ్నీలో రాళ్ళు రాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది సో వీ వీళ్ళు రెగ్యులర్గా వచ్చేసేసి డయాసిజ్ చేసుకుంటున్నారు వాళ్ళతో పాటు ఉన్న కుటుంబ సభ్యులకు కూడా మీరు కంపల్సరీగా చెప్పాల్సిందిగా మేము కోరుకుంటున్నాం ఈరోజు వరల్డ్ కిడ్నీ డే అంటే కిడ్నీని ఏ విధంగా కాపాడుకోవాలనే దాని మీద ప్రపంచం మొత్తం కూడా ఈ వరల్డ్ కిడ్నీ డే చేసుకుంటుంది దానితోని మీ అందరితోని మాట్లాడటానికి ఎక్కి మా డాక్టర్ బృందము మా అడ్మినిస్ట్రేషన్ బృందం కూడా అందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది సో మీరు ఏ విధంగా కిడ్నీకి జరిగిన డ్యామేజ్తో డయాలసిస్ చేసుకుంటుందో అటువంటిది కాకుండా మీ కుటుంబం వాళ్ళకి కానీ మీ మిత్రులకు కానీ మీ స్నేహితులకు కానీ అందరికీ చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం సో ఈ కిడ్నీ అనేదాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంత మంచి గుండె చెట్లు కాపాడుకుంటామో కిడ్నీని అశ్రద్ధ చేసేస్తే అదే మెయిన్ మన మలమూత్రాలలో ఉండే చెడుని రక్తంలో ఉన్న చెడుని అంతా శుద్ధి చేసేదే కిడ్నీ అదే కిడ్నీ సరిగ్గా లేకపోతే మనకు ఇట్లా డయాలసిస్ చేసుకోవాల్సిన బాగా

చెప్పాలి ఈ గారు తీసుకోండి రెండు ఒకటి షుగర్ అంటే డయాబెటీస్ ఒకటి హైపర్ టెన్షన్ బీపీ ఉన్నాడు బీపీ కంట్రోల్ చేసుకుంటే ఇప్పుడు మొత్తంగా ఎక్కువగా వచ్చేది జీవో వీటి రెండింటిని మనం కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది తర్వాత చాలా మంచిగా ఇప్పుడు అయింది డయాసిస్ యూనిట్ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మంచి యూనిట్ అందరూ హైదరాబాద్ తగ్గెత్తిన అవసరం లేదు ఇక్కడ మన దగ్గర మన పరిధిలో మనం నిలంగా ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాము అది మనకి స్పెషల్ థ్యాంక్స్ ఇంతకుముందు మనకు ఐదు బెడ్సే ఉంటే దీన్ని పది బెడ్లకి సంఖ్యను కూడా పెంచడం జరిగింది అండ్ మన ఇక్కడ సిబ్బంది కూడా మంచిగా వర్క్ చేస్తున్నారు అండ్ నా ఒక మనవి ఏంటంటే కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా మంచిగా మాట్లాడటం నేర్చుకోండి పేషెంట్లో ఎంతో అంటే వాళ్ళ ఆతృతతో ఉంటారు బాధతో ఉంటారు వాళ్ళకు ఎంతో వాళ్ళని నేర్పుతో కొద్దిగా మంచిగా నవ్వుతూ వాళ్ళతో మాట్లాడితే సగం తగ్గిపోతాయి అది అదొక్కటి చేయాల్సిందిగా నేను అందరికీ కూడా ఇస్తున్నాను వాళ్ళు తెలియకపోతే తెలియజెప్పండి ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా మీరు టెక్నీషియన్స్ కూడా వాళ్ళని అంటే జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళు పోయి పది మందికి చెప్తారు అప్పుడు ఆ హాస్పిటల్లో చాలా బాగా చూసుకుంటారు ఆ డయాలసిస్లో బాగా చూసుకుంటారు పోగానే మంచిగా సిస్టర్ కూడా ఇట్లా పట్టుకొని తీసుకొపోయి ఆ బిడ్ మీద పట్టుకోబెట్ట అనే అప్పుడే మీలో ఉన్న టాలెంట్